Telugu Bigg Boss కి క్రేజ్ ఎలా ఉందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక బిగ్ బాస్ సీజన్ 8 ఎప్పుడు మొదలవుతుందా అని బిగ్ బాస్ ప్రియులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక విషయం పక్కన పెడితే బిగ్ బాస్ సీజన్ 8లో వెళ్లే కంటెస్టెంట్లు వీళ్ళే అంటూ ఒక లిస్ట్ అయితే చక్కెర్ల కొడుతుంది. ఇంతకీ అసలు వివరాల్లోకి వెళ్తే మొదటి పేరుగా యువ సామ్రాట్. ఈయన ఈ మధ్యన హర్ష సాయి వీడియోలతో ఎక్కువగా ఫేమస్ అయ్యాడనే చెప్పాలి. హర్ష సాయిని నెగిటివ్ చేస్తూ తను బాగా పాపులర్ అయ్యి ఉండడంతో మొత్తానికి యువ సామ్రాట్ ఈ సీజన్ కి వెళ్తున్నారని టాక్ వినిపిస్తుంది. ఇక రెండవ పేరుగా రీతు చౌదరి. ఈ అమ్మడు కుర్రకారుని బాగా హీటెక్కిస్తుందని తన అందచందాలతో ఈమెను కూడా బిగ్ బాస్ సీజన్ 8 కి తీసుకున్నారట. ఇక మూడో పేరు రియాజ్. ఈయన కామెడీ టైమింగ్ బాగుంటుందని ఈయన కూడా బిగ్ బాస్ సీజన్ 8 లో తీసుకున్నారు. ఇక నాలుగవ పేరుగా యాదం రాజు, బర్రె లెక్క, అంజలి పవన్, సుమన్ టీవీ రోషన్, ఇంద్రానియాల్ వర్మ, మొగల్ రేకులు సాగర్, ప్రియాంక బాయ్ ఫ్రెండ్ శివ, అలాగే శోభా శెట్టి బాయ్ ఫ్రెండ్ కూడా వెళ్తున్నారని టాక్ వచ్చింది. అయితే మరో 2-3 రోజుల్లో ఈ పోస్టర్ వస్తుంది. అంతేకాదు బిగ్ బాస్ సీజన్ 8 ఎప్పుడు స్టార్ట్ అవుతుందని ప్రేక్షకులకు కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఈ సీజన్ 8 సెప్టెంబర్ 8వ తారీఖున లాంచ్ అవుతుందని తెలిసింది. అయితే వీళ్ళ కాకుండా బిగ్ బాస్ సీజన్ 8లోకి ఎవరు వెళ్తే కంటెస్టెంట్లుగా బాగుంటుందనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.